కొడంగల్ ఎమ్మెల్యే మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు నా చేతులు జోడించి నమస్కరించి మీకు చెప్పే విన్నపం ఏంటంటే, 40-50 సంవత్సరాలు కొడంగల్ వెనుకకున్నది. ఈ కర్ణాటక మారుమూల ప్రాంతం కాబట్టి దీన్ని ఎవరు ఇంతవరకు పట్టించుకున్న నాథులు లేరు. వ్యాపార పరంగా లేదు, కార్మికులకు కూడా ఉపాధి లేక బొంబాయికి, భివాండికి, షోలాపూర్కి ఎటెటో వలసపోతున్నారు. ఈ వలసలు ఆగుతాయి మీరు వస్తే, తర్వాత వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి అని చెప్పి కలలు కన్నాము. మీరు అనుకున్నట్టే రావడము, గెలవడము, తర్వాత 5,000 కోట్లు, 10,000 కోట్లు అని చెప్పేసి నిధులు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా రోడ్లు విస్తరణలు బాగా జరుగుతున్నాయి, చాలా సంతోషము. తాండాలకు కూడా రోడ్లు వేస్తున్నారు, అందరూ తాండా ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అన్నీ బాగున్న తరుణం లోపల మాకు మెడికల్ కాలేజ్ అనౌన్స్ కావడము, భూసేకరణ కావడము, అక్కడ 500 మంది పోలీసులను తీసుకెళ్ళి బౌండరీలు ఫిక్స్ చేయడము, అక్కడికి మెటీరియల్ తెప్పించి మెటీరియల్ డంపు చేయడము, తర్వాత ఇక్కడ మన పాత కొడంగల్ కూడా సీకు, ఇసుక, కంకర లాంటివి అన్ని మెటీరియల్ అంతా తీసుకొచ్చి పని మొదలైతే ఎదురు చూస్తున్న తరుణంలో 2 నెలల నుంచి ఏమాత్రం కన్స్ట్రక్షన్ జరగకపోగా అక్కడ ఉన్న కాంట్రాక్టర్లు అందరూ వెళ్ళిపోవడం అయింది. అక్కడ ఉన్న లేబర్ని కూడా తీసేయడం జరిగింది. మరి 2 నెలల నుంచి ఏదైనా బలమైన కారణం చేత తరలిస్తుంటే ఆ బలమైన కారణం ఏదో చెప్పట్లేదు. ఇక్కడ ఉన్న నాయకులను అడిగితే వాళ్ళు మాకు తెలియదు అంటున్నారు. మరి ఆ కారణం ఎవరు చెప్పాలి? మేము 5 రోజులుగా జేఏసీ తయారు చేసి అందరితోటి ఊర్ల వ్యాపారస్తులతోటి 20-30 సెకండ్ల వీడియో సేకరణ చేస్తున్నాం. వాళ్ళ అభిప్రాయం మీకు ఎట్లా అంటే వాళ్ళందరూ కూడా అదే అంటున్నారు. మేము ఇప్పుడు యాక్చువల్గా బంద్కు పిలిపించినాం, ఎవరిని కూడా జబర్దస్తి మీరు బంద్ చేయమని చెప్పలేదు. వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు. వాళ్ళకందరిలో అసంతృప్తి ఉందన్నమాట. ఆ అసంతృప్తిని వెలిపించుకోవడానికి వాళ్ళకు ఒక డేట్ అవసరమైంది. ఆ డేట్ మాత్రమే మేము చెప్పినాం. మిగిలినంత వాళ్ళు ఎందుకంటే ఖచ్చితంగా బంద్ చేయాలనుకుంటే వాళ్ళు ఎవరు చెప్పినా ఒకవేళ నిజంగా అభివృద్ధి సంతోషంగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా దుకాణం మూసుకోరు, స్వచ్ఛందంగా పాల్గొంటున్నారంటే దీన్ని బట్టి సీఎం గారికి ఇన్ఫర్మేషన్ పోవాలి ఇక్కడ. ఎందుకంటే ఎవరు మాట్లాడినా ఏం చెప్పినా ఇక్కడికనే తిరుగుతున్నారు, ఆయన వరకు పోతలేదు. మధ్యవర్తుల ద్వారా అంతా బాగున్నారు సార్, అంతా సంతోషంగా ఉన్నారు సార్, అంతా హ్యాపీ ఉన్నారు, మంచిగా మీరు చేసుకుంటాం అనే టైప్లో తయారవుతున్నది. ఇండ్లు స్థలాలు పోతున్నా ఎవరు అడ్డుకుంటలేరు. మార్కెట్లో ఈ రోడ్ అంటే కూడా దాంట్లో అభ్యంతరం కూర్చొని ఏదో మాట్లాడుకుందాం అంటున్నారు. ఎక్కడ మేము అడ్డుపడతలేము, అబ్జెక్షన్ చెప్తలేము. అట్లనే మాకు ఇచ్చిన మెడికల్ కాలేజ్ వచ్చింది మాకు. మేము కళ్ళలు చేస్తున్నారు. ఓకే, తీసుకపోతే నివారణ కింద చేస్తారు. పంట పండినట్టే ప్రతిదీ మీ ఊరిలో జరుగుతుందని చెప్పి అందరూ హర్షం ప్రకటించారు. ఇప్పుడు సడన్గా లేదని వరకు.